నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. ఆకలి బాధ అనుభవిస్తే గాని తెలీదు. ఆకలితో ఉన్నవారికి పెట్టేటప్పుడు చేయి వెనక్కి తీయకూడదని అంటారు. ఆకలి బాధ తట్టుకోలేక విలవిలలాడుతున్న వారి ఆకలి తీర్చితే పది మందికి అన్నం పెట్టే ఆర్థిక శక్తిని ప్రసాదిస్తాడు ఆ పరమేశ్వరుడు. అందుకే అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో జీవిస్తున్న అనాథుల కోసం, వారిని ఆదుకునేందుకు వచ్చే సేవామూర్తుల కోసం ఇక్కడే లింగ రూపంలో వెలసి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలను కలగజేస్తున్నాడు. ఈ క్రమంలో రుద్రారపు స్వామి లక్ష్మీ పెళ్లి రోజు సందర్భంగా వారి బంధువులు అనాథల ఆకలి తీర్చారు. అమెరికాలో నివసిస్తున్న నల్గొండ జిల్లా చినకాపర్తి గ్రామస్తులైన రుద్రారపు స్వామి లక్ష్మీ గార్ల ఇరవై రెండవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని వారి బంధువులైన నరసింహ గారు, ఇతర కుటుంబ సభ్యులు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేసి శ్రీ సోమనాథేశ్వర స్వామి ఆశీస్సులు పొందారు. ముందుగా వీరంతా శివయ్య చెంత వారి కుటుంబ సభ్యుల పేర్లపై గోత్రనామాలైన జననీల, కౌండిన్య, తిరునాళ్ల గోత్రాలపై అర్చనలు చేయించుకుని స్వామివారికి స్వయంగా అభిషేకం చేశారు.
జలనీల గోత్రోద్భవస్య స్వామి నామధేస్య లక్ష్మీ నామ్ని సరా నామధేస్య నిఖితా నామ్ని అంజమ్మ నామ్ని సహ కుటుంబానం సహ బాంధవానం సకలక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయైరారోగ్యేంద్రమార్తకమ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధిరం ధర్మణ మహాసోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణ ప్రసాద సిద్ధ సదా జలాభిషేకం కర్మ కరిష్యమానః.
స్వామి లక్ష్మి సర నిఖిత అంజమ్మ
అనంతరం రుద్రారపు స్వామి లక్ష్మీగార్ల వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఈ రక్షణాలయంలో జీవిస్తున్న అభాగ్యులకు ఆకలి తీర్చే క్రమంలో వారి పేరుపై అన్నదానం చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ నిర్భాగ్యులు ధరించేందుకు పాత బట్టలు వితరణ చేయడంతో పాటు విరాళం రూపంలో తోచిన సాయమందించి శ్రీ సోమనాథేశ్వరుడి కరుణాకటాక్షాలు పొందారు.
మాది వెలిమినేడు చిట్యాల మండలం. మా బావగారు సొంత ఊరు చిన్నకాపర్తి చిట్యాల మండలం. వారి యొక్క ఇరవై రెండవ వివాహ వార్షికోత్సవం సందర్భంగా గత పదిహేను పది సంవత్సరాల నుండి ఈ పాఠ ఈ ఆశ్రమంలో మేము ప్రతి ఈ పెళ్లి రోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. ఇంతకుముందుకు చా వలిగొండ రోడ్డుకున్నప్పుడు చాలా తక్కువ మందితోని ఇది ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి మేము ప్రతి సంవత్సరం ఇదే రోజు మ్యారేజ్ డే సందర్భంగా ప్రతి సంవత్సరం ఈ అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. నిజంగా అప్పటి నుంచి ఈ ఆశ్రమం దినదినంగా అభివృద్ధి చెందుతూ ఈరోజు ఈ బిల్డింగ్ చూస్తే చాలా సంతోషంగా అనిపించింది. చాలామంది అనాథలు, వృద్ధులకు ఈ సంస్థ ఈ విధంగా ఆదుకొని వాళ్ళని కాపాడడం నిజంగా గొప్పతనమే. ఈ ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇదే విధంగా మా చెల్లె బావల పెళ్లి రోజును దాదాపుగా ప్రతి సంవత్సరం కొనసాగిస్తాము. ఈ సేవా కార్యక్రమం చేస్తున్న మీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరోసారి మా చెల్లె బావలకు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. Thank you.
Narasimha నా పేరు, మా భార్య పేరు జయమ్మ, మా బావగారు రుద్రా రుద్రారపు స్వామి లక్ష్మి. వాళ్ళు గత ట్వంటీ ఇయర్స్ నుంచి యుఎస్ఏలో ఉంటారు. వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా గత పదిహేను సంవత్సరాల నుండి ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అప్పటి నుండి ఇప్పటివరకు చాలా అభివృద్ధి చెందింది. ఇందులో పనిచేసే వాళ్ళకు చాలా ఓపికతో పనిచేసి వా అనాథలను హక్కున చేర్చుకున్న ఈ సంస్థకు నా యొక్క కృతజ్ఞతలు. మరియు మా బావ చెల్లెకు ఇదే ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరిపి వీళ్ళ అనాథలకు సాయం చేస్తారు అని మా యొక్క విన్నపం.
అందరికీ నమస్కారం. నా పేరు సమీక్ష. ఈరోజు మా నాని తాతల పెళ్లి రోజు శుభాకాంక్షలు.
దిక్కు మొక్కు లేని అనాథులను ఆదుకోవాలనే మంచి ఆలోచన కలిగిన మీలాంటి సేవామూర్తులకు శ్రీ సోమనాథేశ్వరుడు సదా తోడై ఉంటాడు. శివయ్య ఆశీస్సులతో కుటుంబ సమేతంగా ఇక్కడికి విచ్చేసి శివయ్యకు స్వయంగా అభిషేకం చేసి అనాథులకు తోచిన సాయం చేసి మీ జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోండి.